Welcome friends. ఈరోజు వీడియోలో మనం most successful south facing house plan గురించి తెలుసుకుందాము. మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నారు, sir south facing house plan గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పి. సో ఈరోజు మనము South Facing, అది కూడా మోస్ట్ సక్సెస్ఫుల్ House Plan గురించి డిస్కస్ చేసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇది ఒక ప్లాట్ అండి. ఇది 40 × 60 తీసుకున్నాను నేను, లేదంటే 36 × 55లో కూడా చేసుకోవచ్చు. ఇంకా 35 × 55లో కూడా చేసుకోవచ్చు. స్థలాన్ని బట్టి మనం ఆయం కొలతలు మార్చుకొని సేమ్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు అన్నమాట. First point friends, main door. Main door అనేది మనకు గ్రాక్షత్లో కానీ యమలో కానీ వస్తుంది. మధ్య ద్వారం కానీ లేదంటే నాలుగో భాగం, ఆగ్నేయం నుంచి నాలుగో భాగంలో కానీ మెయిన్ డోర్ వస్తుంది. ఇవి రెండు కూడా మంచి ఎంట్రన్సెస్ అవుతాయి. తర్వాత సెకండ్ ఈస్ట్ డోర్ వచ్చేసరికి మనకి ఇంద్రస్థానము లేదా సూర్యస్థానం వస్తుందండి. సో ఇంద్ర లేదా సూర్యలో పెట్టుకోవాలి. ఈస్ట్ డోర్ అనేది ఇంద్ర లేదా సూర్యలో పెట్టుకోవాలి. డిగ్రీస్ కొద్దిగా అటు ఇటు తిరిగినప్పుడు చూసి జాగ్రత్తగా డిసైడ్ చేసుకోవాలండి. యమస్థానం వచ్చినా పర్వాలేదు, కానీ మళ్ళీ దాని పక్కన వేస్టేజ్ జోన్లోకి రాకుండా చూసుకోవాలి. అలాగే థర్డ్ పాయింట్ ఏంటంటే, ఈ మెయిన్ డోర్, దక్షిణ మెయిన్ డోర్ ఎదురుగా సరాసరిగా మీకు కుబేర స్థానంలో ఒక డోర్ వస్తుంది. ఇది కుబేర స్థానం. సో ఈ మూడు ఎంట్రన్సెస్ చాలా మంచివి. First entrance south entrance, second entrance east, third entrance north. Next friends, master bedroom. Master bedroom అనేది నైరుతిలో, B1 master bedroom నైరుతిలో, మరియు చిల్డ్రన్ బెడ్రూమ్ వాయువ్యంలో. పశ్చిమ వాయువ్యంలో రెండు టాయిలెట్స్ అకామిడేట్ చేయడం జరిగింది. ఒకటి మాస్టర్ బెడ్రూమ్కి, ఒకటి చిల్డ్రన్ బెడ్రూమ్కి. So first point main door, next east door, next north door, next main bedroom, master bedroom నైరుతిలో, సెకండ్ బెడ్రూమ్ వాయువ్యంలో. తర్వాత కిచెన్ అనేది ఖచ్చితంగా ఆగ్నేయంలో వేయడం జరిగింది. అలాగే హాల్ అనేది ఈస్ట్లో వస్తుంది.
సెకండ్ మెయిన్ డోర్ ఈస్ట్ ఉంది కదా, అక్కడ నుంచి హాల్లోకి ఎంటర్ కావచ్చు. సో హాల్ అనేది ఈస్ట్లో వస్తుంది. అలాగే టాయిలెట్స్ అనేటివి మనకు వెస్ట్ నార్త్ వెస్ట్ ఏదైతే డిప్రెషన్ జోన్ ఉందో డిప్రెషన్ జోన్లో 2 టాయిలెట్స్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అలాగే పూజ గది ఈశాన్యంలో, ఈశాన్యం అంటే ఇది 40 by 60, 36 by 50 ఇట్లా ఉన్నప్పుడు ఇది తూర్పు ఈశాన్యం అవుతుంది, పర్జన్య స్థానం వస్తుంది. సో ఇది పూజ గది అనేది మనకు నార్త్ ఈస్ట్, ఈస్ట్ నార్త్ ఈస్ట్లో ఇవ్వడం జరిగింది. అలాగే మెయిన్ గేట్ అనేది కూడా యమస్థానము అంటే మధ్య భాగము లేదా గ్రాక్షత్ భాగంలో వస్తుంది. సెకండ్ గేట్ అనేది పూషాన్ లేదా విత్తత్ భాగంలో వస్తుంది. ఇవి మంచి ఎంట్రన్సెస్ అవుతాయి. అలాగే ఈ ఇంటి విషయానికి వస్తే డోర్స్ విషయంలో 8 డోర్స్ అండి. ఒకటి main door, 2 east door, 3 north door, తర్వాత బెడ్రూమ్ డోర్లు 2, 5, 5 టాయిలెట్స్ డోర్లు 2, 7, పూజ గది డోరు 8, 8 డోర్లు వస్తున్నాయి. అలాగే మెయిన్ డోర్ పక్కన అటుపక్క ఇటుపక్క 2 విండోసు, ఉత్తరంలో మెయిన్ డోర్ పక్కన 2 విండోసు, 4 ప్లస్ ఈస్ట్లో ఒకటి 5, తర్వాత 2 బెడ్రూమ్లకి 2, మొత్తం 8 విండోస్ వస్తాయి. అలాగే వెంటిలేటర్స్ మీకు పూజ గదికి ఒక వెంటిలేటరు, కిచెన్కి ఒక వెంటిలేటరు, 2 బాత్రూమ్లకి 2 వెంటిలేటర్లు, సో 4 వెంటిలేటర్లు. ఇవి ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కరెక్ట్ జోన్లో వచ్చినాయి. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే బోర్వెల్. బోర్వెల్ విషయానికి వస్తే నార్త్ నార్త్ ఈస్ట్లో వస్తుంది. అలాగే సంపు కూడా నార్త్ నార్త్ ఈస్ట్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సెప్టిక్ ట్యాంక్ సౌత్ సౌత్ వెస్ట్లో, అంటే వేస్టేజ్ అండ్ డిస్పోజల్ జోన్లో సెప్టిక్ ట్యాంక్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఇల్లు కట్టుకుంటే ఎలాంటి దోషాలు ఉండవు. ఇది మోస్ట్ సక్సెస్ఫుల్ ప్లాన్. ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.